నమస్తే అండి. ఉచిత సన్నబియ్య పథకం పేద ప్రజలకు ఒక వరం లాంటిది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో పేదలకు కడుపు నిండా అన్నం పెట్టాలన్న సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి గొప్ప పథకం ఇది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ఉచిత సన్నబియ్య పథకం ప్రారంభించడము జరిగింది. రాష్ట్రంలోనే పేదల ఆకలిని గుర్తించి ప్రతి ఒక్కరికి కడుపు నింపాలనే ఆలోచనతో మన ప్రజాప్రభుత్వం ఈ పథకం ప్రారంభించడం జరిగింది. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ప్రభుత్వము చేపట్టని ఇది ఒక చారిత్రాత్మక పథకం మన రాష్ట్రంలో ప్రారంభించాం. ఆనాడు నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయలకి కిలో బియ్యం ఎలా ఇచ్చాడో, ఈనాడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సన్న బియ్యం ఇస్తూ పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. ప్రతి నెల ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం అందించడం జరుగుతూ ఉంది. త్వరలో సన్న బియ్యంతో పాటు తొమ్మిది రకాల సరుకులు కూడా పంపిణీ చేయడము జరుగుతుంది. మన రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారు. దానిలో భాగంగా సుమారు మూడు కోట్ల పది లక్షల మందికి ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఒక్కొక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం అందించడానికి సుమారు పదమూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అవుతా ఉంది అని గత ప్రభుత్వము అందజేసిన దొడ్డు బియ్యంతో ప్రజలు సరిగా తినలేక మరియు అనారోగ్య సమస్యలతో బాధపడతా ఉండేవాళ్ళు. కానీ రైతులకు రెండు లక్షల రుణమాఫీ మరియు సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్తో అందించాలనేటటువంటి పథకం కూడా తీసుకొచ్చాము. ఈ పథకాన్ని రేషన్ అక్రమ రవాణా అరికట్టాలి అని ఉద్దే అనే ఉద్దేశంతో పేద ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ సన్నబియ్య పథకాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలనేటటువంటిదే మన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కోరిక. అలాగే మహిళలకి ఉచిత బస్సు సౌకర్యము మరియు రెండు వందల యూనిట్ల విద్యుత్, అలాగే గ్యాస్ సిలిండరు ఐదు వందలకి ఈ కార్యక్రమాలన్నిటినీ కూడా అమలు చేస్తూ ఉన్నాము. ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక విప్లవాన్ని, విప్లవాత్మక మార్పు తీసుకువచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారి గారు పేద ప్రజల అందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తూ ఉన్నాము. నమస్తే.